Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, బాత్రూమ్ పని అయితే సగటుకి అంతా పని అయిపోయింది. నిన్నైతే వచ్చి బేల్దారులు మొత్తం సెట్ చేశారు. మా ఆయన చాలా కష్టపడ్డాడు నిన్న మాత్రము. ఈరోజు ఏంటంటే ఈ దీనికి గుంట తవ్వాలి, బాత్రూమ్కి గుంట తవ్వి వరలు దించాలి ఈరోజు. ఆ పని ఈరోజు చెయ్యాలి మేము. చూద్దాం మా ఆయన ఏం చేస్తున్నాడు లోపల. మేమైతే పద్దు నుంచి పని చేసుకుంటూనే ఉన్నాము. ఓ బాత్రూమ్ పని ఉంది కాబట్టి ఉదయాన్నే చీకడుతున్నా అన్నం వండేసాను. అన్నం వండేసి అన్నము వంకాయ బజ్జి చేశాను. చేప నంచుకోవడానికి చేప ఏంపుడు చేశాను. మా ఆయన తినేసి ఇంకా ఇద్దరం ఇద్దరం తినేసి వెళ్ళిపోయి ఇంకా యుద్ధంలోకైతే దిగాలి, తప్పదు మా ఇంటి పనులకు మేమే.
ఫ్రెండ్స్, కృప అయితే వంకాయ బజ్జీ చేసింది. అందులోకి తాటాయి చేప ఏనిచ్చి పెట్టిందండి. సూపర్గా ఉంది.
ఎందుకంటే వయ్యా
కానీ వంకాయ బజ్జీ చేసింది, నాకు భయంగా ఉంది. ఎందుకంటే మొన్న
ఓ మర్చిపోయాను అసలుకే.
మొన్న చెయ్యి అయితే బాగా నలగొట్టుకున్నాను.
అవును అవునవును,
ఇదేమన్నా పుచ్చద్దేమో. ఏం కృప, ఏమో చేసేసింది, తినేయాలి.
ఏమోయ్యా గమనించలేదయ్యా. నేను ఒకట్లే, ఎందుకంటే నేను ఎందుకంటే చేసింది వంకాయ బజ్జి అంటే నీకు ఇష్టం నాకు ఇష్టం. ఇప్పుడు చేసేది అక్కడ కొంచెం ఎటైనా బలమైన పని, కడుపు నిండా తినగలుగుతున్నా కదా పని చేయగలమని ఇట్ట ఆలోచించి చేసా బాగుంటుందని. కానీ చెయ్యి గురించి ఆలోచించి చెయ్యి గురించి ఆలోచించుంటే రసం పెట్టి ఏదో తాలింపు చేయబోయినా.
చెయ్య ఉందిలో పక్కన పెట్టింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. కృప చాలా రోజుల నుంచి బాత్రూమ్ విషయంలో చాలా ఇబ్బంది పడేది. అలాంటిది ఇన్ని రోజులకి పూర్తవుతా ఉంది.
చిన్నగా కాదు, పూర్తి అయిపోయింది.
చూస్తా ఉండండి, మీరు చూస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మీరు చూస్తూ ఉండండి.
<laughs>
ఎలా అయితే మా ఇంటి పనులు అనేవి ఎలా జరుగుతాయి వెళ్తాయి అనేది ప్రతిదీ మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాం.
ప్రతి ఏ పని చేసినా మీ ముందుకైతే తీసుకొస్తూనే ఉంటాము. మీ సపోర్ట్ మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండి.
ప్లీజ్ ఛానల్
వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కొలత అయితే తీసుకున్నానండి. ఇది వర వర కొలత అనమాట. ఇది దీని అయితే సెంటర్కి పెట్టుకున్నాను.
బాత్రూమ్ ఆన్ అయితే దవ్వద్దన్నారు, ఇట్లా ఇరగబడిపోద్దంట. అందుకని సెంటర్కి అయితే తీసుకుని కొంచెం ఇక్కడైతే ఒక అడుగు దూరం అయితే పెట్టాను. బాత్రూమ్కి వరలకైతే అడుగు దూరం పెట్టాను. ఇదిగో ఇట్ట అనమాట కొలత ఇట్ట. ఇప్పుడు ఇక్కడైతే మనమైతే గుంట అయితే చేయబోతున్నాం. కరగడలకైతే వచ్చేసింది. కరగడైతే తీయ తీసేయాల్సి వచ్చింది. పని అయితే స్టార్ట్. ఇప్పుడు టైం కరెక్ట్గా ఒంటి గంట అవుతుంది. ఎప్పటికీ పూర్తి అవుతుందో తెలియదు. ఎన్ని అడుగులు దవ్వుతానంటే ఒక ఎనిమిది అడుగులు అయితే దవ్వటం జరుగుతుంది. ఎనిమిది అడుగులు అయితే దవ్వుతానండి ఒక్కడనే. తర్వాత మా నేల వచ్చి మామూలుగా ఇసుక నేల కాదు, బంక నేల కాదు, రాళ్ళండి. ఎర్ర ఎర్ర నేల, రాగుడు, రాతి భూమి, రాయలసీమ అనమాట మేము ఉండే ఏరియా. అది మరి బండ పడిందంటే నా వల్ల కాదు. ఇంకా మెత్తగా కొంచెం ఈ ఈ మాత్రం రాళ్ళైనా పర్వాలేదు దవ్వేసుకుంటాం. బండ్ల బండ పడద్దండి, ఒకటే బండ పడిపోద్ది. దాన్ని ఇంకా చుత్తి సేనా తీసుకుని కొట్టుకుంటూ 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 ఇంకా దించాల్సి వస్తుంది. ఎలా ఉందో చెప్పలేను నా అదృష్టం అనేది. ఇక్కడ ఒక రెండు పార్లు వేస్తే కానీ తెలియదు.
ఈ పక్క దవ్వాలి కొద్దిగా దాకా. కొంచెం ఇంకా ఎమ్ము దవ్వాలండి. ఇది కట్టుకుంటే కానీ ఉంటే ఈ చెమటంతా చేతులకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదంతా బస్సు చచ్చిపోతా. నా పని అయితే అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అయితే బండ పడిపోయింది, ఆడ నుంచి దవ్వేది చాలా కష్టము. నాకైతే ఒక్క ఒక్క టికెట్ మీద త్రిపుల్ సినిమా అయితే చూపించేస్తుంది ఇంక నుంచే. బాబోయ్, ఇక్కడ నుంచి ఉంటుందండి చూడండి మీరే.
అయిపోయింది, ఇంకా చచ్చింది గొర్రె. రాయలసీమ నేల ఎర్ర నేల, మట్టి తక్కువ రాయి ఎక్కువ. ఐరన్ పొడి అండి, ఇంకా స్ట్రాంగ్గా పడిపోయింది ఐరన్ పొడి. ఇక్కడ నుంచి చాలా కష్టపడాలి. రండి చెయ్య చూడండి,
నాయన ఏంది పని అయిపోయిందా?
అంతే తిత్తులు ఇలాగైపోతాయండి తిత్తులు. పొలం పని రైతు కానీ కూలి పని చేసే వాళ్ళకి ఈ సహజంగా ఉంటాయి.
అబ్బా
చర్మం ఎగిరిపోతాట పగల అంతే, తిత్తి ఎగిరి పగిలిపోయింది.
నేను ఇంకా తెగిపోయింది అనుకున్నా.
అంటే నేల అటుముడిది అనమాట. ఇక్కడి నుంచి ఒక రెండు అడుగులు తవ్వినంతసేపు ఏం కాలేదు, చెయ్యిలన్నీ బాగానే ఉన్నాయి. ఆ నుంచి అంతా కనీసం ఒక మూడు అంగుళాలు కూడా దిగలేదు, అప్పుడే చెయ్యిలు నాశనం అయిపోయినాయి. ఇప్పుడైతే ఏమనిపించదు. సాయంత్రం ఒక పచ్చిమిరపకాయలు పచ్చడి లేదా ఎండుమిరపకాయల పచ్చడి తినేటప్పుడు మాత్రం సమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే ఏం కాల.
అబ్బా సౌండ్ చూడు ఎట్టొస్తుందనా.
ఇది కూడా గడపారు కృప చూడు, స్నానం పట్టాలి దీన్ని. ఈరోజు అయిపోద్ది అనుకున్నా, ఈరోజు అయిపోద్ది చెట్లకి వెళ్దామని అనుకున్నా.
చెరుటం అయిపోతాను. మన మన నేల నీళ్ళు అనుకోని అనుకోవల్లే ఒక్కో టైంలో బాగుంటుంది నేల, రాయి కనబడితే చాలా కష్టం. ఇప్పుడు ఎంత కష్టంగా ఉందో టైం అంతా రాయలు పగలు కొట్టే.
ఏం ఒక లింక్ బింది పడితే తెగ
ఊడిపోయింది అసలేనదే. అబ్బా భయంకరంగా ఉంది.
చూడా, ఏమన్నా మట్టి ఉందా? బంగారు పడినట్టు ఉందా? కృప, రాయి ఆ బండ పెరగద్దు అంటారు చూసావా? ఆ బండ తెలుసు నీకు పెరిగేది?
తెలీదు.
ఇదే అన్నీ ఏమో తెలియదు కానీ ఇప్పుడు మనకు పడింది కదా బండ, ఇదంతా రాయ, ఇది పెరిగేది. మట్టినే రాయిగా మలుచుకునేది ఒక కొండలాగా తయారవుద్ది అనమాట. ఇది ఎక్కువ అంతా అదే చెప్తే చాలా పడాలి ఇంకా.
నీళ్ళు పడతా.
ఏడు నుంచి అయితే తెగట్లేదండి, కొంచెం చెమ్మ నీళ్ళు అయితే పోస్తాను, కొద్దిగా నానద్ది. నేనైతే ఈరోజు వరలు దించేద్దాం అనుకున్నాను తవ్వేసి. గట్టిగా పడటం వల్ల చాలా వరకు గ్రేట్ ఇంతవరకు తవ్వామంటే. ఇప్పుడైతే నీళ్ళు వాటర్ అయితే వేసేస్తా కొంచెం. ఫ్రెండ్స్ చేయి చూడండి ఎట్టుందో. కృప అయితే అన్నం అయితే నీట్గా కలిపిచ్చేసిందండి.
ఫ్రైడ్ రైస్ తిన్నట్టుంది.
కానీ ఇట్టు తింటే అన్నం ఆకలి తీరదు, చేత్తో తింటేనే.
అమ్మాయి చేత్తో పెడితే అసలు అన్నం తిన్నట్టు ఉండదు.
కానీ అప్పుడున్న పరిస్థితుల్లో ఎట్లాగే మేలు.
ఇది ఫ్రెండ్స్ వీడియో ఈరోజు. ఆ వరలేసేది చూపిద్దాం అనుకున్నాను, కానీ నీళ్ళు కూడా ఇంకో రెండు పోస్తాను. రేపు ఉదయాన్నే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ దాన్ని ఆ పని అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. మొత్తం మొత్తం ఇంకా పని స్టార్ట్ చేసి ఇంకా ఇంటి ఇంటి పనులు ఇంక ఏది జరిగినా మొత్తం యూట్యూబ్లో అయితే పెట్టేస్తాం. కుకింగ్ వీడియోస్ అయితే ఇప్పుడల్లా చేయలేమండి, చేస్తాము మధ్య మధ్యలో చేస్తాం ఖాళీ దొరికినప్పుడు.
ఇల్లు సర్దుబాటు.
ప్రస్తుతానికి ఇంటి పనిలో ఉన్నాం. చెరువుకు కూడా వెళ్ళట్లేదు, చెరువుకి వెళ్ళి ఐదు రోజులు అవుతుంది, పోవట్లేదండి. రేపన్నా పోవాలి ఉదయాన్నే.